బోరిగామ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఆసిఫ్ Adilabad జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని బోరిగామ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఆసిఫ్ పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరి సూచనల మేరకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నానని, తన గుర్తు ఉంగరం గుర్తు అని, బోరిగామ గ్రామ నివాసిని కాబట్టి గ్రామ పంచాయతీలో ప్రతి సమస్యను చేశానని, గ్రామస్తులు నన్ను ఆదరించి ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే గ్రామంలోని ప్రతి సమస్యను తీరుస్తానని హామీ ఇస్తున్నానని అన్నారు.
మన ఫోన్ పంపిరా.
రోజు మరి బోరిగామ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా నేను బరిలో ఉండడం జరిగింది. వాస్తవంగా అందరి అభిప్రాయాలు తీసుకొని కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి బోరిగామలో ఆ సమస్యలను పరిష్కరించడానికి ముందుకు రావడం జరిగింది. నేను వేడుకునేది ఒకటే ఏంటంటే, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కుంటపడడం జరిగింది కాబట్టి కొన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ముందుగా నేను వచ్చి నిలబడ్డాను. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో మరి అభ్యర్థిగా నేను ఉన్నాను కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి మా బోరిగామలో. మురికి కాలువ సమస్య, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, మరి ఇండ్ల పరిస్థితి చూస్తే మరి అధ్వానంగా ఉంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో కూడా గతంలో లేని విధంగా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇండ్లు కూడా రావడం జరిగింది. మరి అదే నమ్మకంతో ప్రజలు కూడా విశ్వాసాన్ని, నమ్మకాన్ని నాపై చూపిస్తున్నారు కాబట్టి మరి అన్న వస్తే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, మా సమస్యలు తీరుతాయని కూడా ప్రజల్లో ఒక అవగాహన ఉంది. మరి నేను కూడా బలంగా నా వాణిని వినిపించకుండా గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలంటే అందరి ఐక్యత అవసరము. మనం అందరం ఐక్యంగా ముందుకెళ్తే తప్పకుండా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తామన్న ఒక నమ్మకం, ఒక విశ్వాసం నాలో ఉంది. నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామస్తులు కూడా సహాయ సహకారాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా మేధావులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామం గతానికి భిన్నంగా ఆలోచనలతో ముందుకు వస్తున్నారు కాబట్టి ఒక అభివృద్ధి చేసే వ్యక్తి కావాలి, కొంచెం ఆ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఒక కాన్సెప్ట్తో ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఏరియాకి వెళ్ళినప్పుడు ప్రతి చిన్న చిన్న ప్రతి దళిత కులాలు కానీ, మరి మామూలు కులాలు కానీ, మరి అందరూ అన్ని కులాలు కలిసి ఐక్యంగా నాకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కుల మత భేదం లేకుండా నన్ను ముందుకు తీసుకొచ్చి నిలబెట్టారు కాబట్టి తప్పకుండా వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకెళ్లేందుకు నా వంతుగా సహాయశక్తులుగా కష్టపడతానని కూడా, మరి అదేవిధంగా నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఇంట ప్రతి అవ్వ కానీ, ప్రతి చెల్లి కానీ, ప్రతి అన్న కానీ, ప్రతి తమ్ముడు కానీ, అన్న తప్పకుండా నీ మీద నమ్మకం ఉంది, నీ మీద విశ్వాసం ఉంది, నువ్వు గతంలో కూడా చాలా మంచి పని చేసావు, ఇప్పుడు కూడా మంచి పనులు చేస్తావు, నాకు విశ్వాసం ఉంది. కాబట్టి మరి ఇంత పెద్ద గ్రామానికి నన్ను ముందర పెట్టినటువంటి ఈ గ్రామస్తుల యొక్క అవకాశాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనల విధానానికి వమ్ము చేయకుండా తప్పకుండా మనస్ఫూర్తిగా వాళ్ళకు హామీలు ఇస్తున్నాను. తప్పకుండా ముందుకు తీసుకెళ్తాను, అభివృద్ధి పథంలో నడుచుకుంటానని తప్పకుండా రాబోయే రోజుల్లో గ్రామాన్ని నాకు ఒక అవకాశం ఓటేసి గెలిపిస్తే తప్పకుండా వాళ్ళకు అనుకూలంగానే వాళ్ళ ఆశ సాధన కోసం వాళ్ళ కోరికలను, వాళ్ళ సమస్యలన్నింటినీ ముందుకు తీసుకెళ్ళి అగ్రపథం అంటే గ్రామాన్ని రాబోయే రోజుల్లో గ్రామాన్ని యొక్క అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామస్తుల ఆశయాలన్నీ నెరవేరు.
కుల మతాలకు అతీతంగా నాకు అవకాశం ఇచ్చి ముందర నిలబెట్టినటువంటి వ్యక్తులకు ఈ ధర్మం ఆ ధర్మం అని కాకుండా కేవలం మా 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 గ్రామస్తులలో ఉన్నటువంటి ఒకే ఒక ఆలోచన, అన్ని ధర్మాల కంటే ఉన్నతమైన ధర్మం మానవతా ధర్మం అనే ఒక పదంతో నన్ను ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళందరి ఆశయాలకు వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా ముందుకు వెళ్తానని ఆశిస్తూ గ్రామానికి ఇచ్చోడ మండల్ బోరిగామ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగింది. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని ఇచ్చోడ మండలం బోరిగామ గ్రామానికి చెందిన వ్యక్తిని అందరి అభిప్రాయాలు తీసుకొని అన్ని కుల మతాలకు అతీతంగా అందరి అభిప్రాయం తీసుకొని మరి ఈరోజు మా గ్రామానికి అభివృద్ధి చేయడానికి సర్పంచ్ అభ్యర్థిగా ముందు వస్తున్నాను, ముందు నిల్చున్నాను. కాబట్టి అందరి సహాయ సహకారాలు నాకు ఉంటాయని ఆశిస్తూ ఏ సమస్య ఉన్నా బోరిగామలో ఆ సమస్యను పరిష్కరిస్తూ మా గ్రామాన్ని అందరి ఐక్యతతో ముందుకు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి ముందుంటానని నేను హామీ ఇస్తూ ప్రచారం చేస్తూ, ప్రచారంలో నాకు ప్రతి వర్గం నుంచి నాకు చాలా పెద్ద మొత్తంలో స్పందన మంచిగా ఉంది. అందరూ నన్ను అభిమానిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. నేను చేసినట్టు పని మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వాళ్ళు కూడా అదే అంటున్నారు, తప్పకుండా నువ్వు రావాలి అన్న, నువ్వు ఉంటే మాకు విశ్వాసం అనేది ఉంది, పనిచేస్తాడు అన్నట్టు ఒక కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాను.
లాంగ్ అవుతుంది.
కాబట్టి అందరి ఆశీస్సులతో మంచి నిర్ణయం వస్తాను కూడా.